హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే వీడియో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అనేది అవుతూ ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ నా రొటీన్ వ్లాగ్ అనేది చూపెడుతున్నాను. ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అనమాట. ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మార్నింగ్ నుంచి హడావిడే హడావిడి అనమాట. ఇది నేనైతే ఫస్ట్ టైం ఇంత హడావిడిగా వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించేసి మా హస్బెండ్కి కొద్దిగా హెల్త్ బాగాలేదు, తను కూడా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. లైట్గా బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చిందనమాట. అందుకనేసి ఇంకా అతను కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాలి కాబట్టి పొద్దు పొద్దున్నే పనులు అయితే మాత్రంగా చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ 9:30 అయ్యేసరికల్లా వంట పని, ఇంట్లో పని, దీపము అన్నీ చేసేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళవలసి వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నుంచి పిల్లలకైతే పాలు కలిపేశాను. అతని కోసం అనేసి టీ పెట్టేశాను అదే గిన్నెలోని. పిల్లలకి వేడి నీళ్ళు ఒకవైపు పెట్టాను. ముందైతే పాలు అలాగే బాదం పిక్కలు వలిచేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఇంటికాడ ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఒక్కోసారి డ్రై ఫ్రూట్స్ ఇవ్వనప్పుడు పాలు తాగ ఈ రెండిట్లో ఏదో ఒకటి స్కిప్ చేసి పాలు అయితే పక్కాగా మార్నింగ్ తాగుతారు. ఇంకా ఇక్కడ బాదం పిక్కలు ఒక్కోసారి స్కూల్ పట్టుకెళ్ళి తింటారు, లేదంటే ఇంటికాడ తింటారు. దాన్ని బట్టి టిఫిన్ ఇంటికాడ తింటారా అనేది చేస్తానన్నమాట. ఒక్కోసారి టిఫిన్ తినేసి వెళ్తారు, బాదం పిక్కలు స్కూల్ కట్టుకుని వెళ్ళిపోతారు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి టీ మరిగిపోయింది. టీ అయితే అతనికి ఇచ్చేసాను. టీ అతనికి ఇచ్చేసిన తర్వాత ఇంకా వేడి నీళ్ళు ఒకవైపు స్నానంకి పెట్టాను. వేడి నీళ్ళు నైటే మరగబెట్టేసి చల్లారి పెట్టాను అనమాట. ఇంకా మరి కొద్దిగా చిన్న వేడి చేసి పిల్లలకైతే బాటిల్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇద్దరికి మ్యాక్సిమం స్టీల్ బాటిల్లో వాడతాను, ప్లాస్టిక్ బాటిల్ అంతగా వాడను అనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, స్కూల్లో కూడా ప్లాస్టిక్ బాటిల్ అనేది అలౌ లేదనమాట. అందుకనేసి ఇంకా ఇక్కడ వచ్చేసి మంచి పిల్లల కోసం అనేసి లంచ్ బాక్స్లోకి దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా దోశలు అయితే పట్టుకొని స్కూల్కి వెళ్తాను అన్నారనమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పాలు తాగేసి వెళ్ళిపోతాను అన్నారనమాట. మార్నింగ్ 7:30కే కదా, అందుకే గాపర గాపరగా తింటారు. అందుకనే ఒక్కోసారి టిఫిన్ చేస్తారనమాట. ఇక్కడ మంచి ఒకవైపు చట్నీకి అయితే ఇంకా పలుకులు అయితే వేపేసి పచ్చిమిర్చి జీలకర్ర వేసేసి వేపుతున్నాను అనమాట. చట్నీ ఒకవైపు హడావిడిగా చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మాత్రం మార్నింగే ఈ పిల్లలు స్కూల్కి దేబెట్టేసిన తర్వాత బ్లడ్ టెస్ట్లు అయితే ఇచ్చి వచ్చామన్నమాట. ఇక్కడ దగ్గరే హాస్పిటల్. 11 గంటలకి ఇంకా రిపోర్ట్లు వస్తాయి అన్నారు. అందుకనేసి 9:30 అయ్యేసరికల్లా వెళ్ళామన్నమాట. ఫస్ట్ 8 o'clockకి వెళ్ళి బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళకైతే దోశలు కావాలన్నారు, అందుకనేసి దోశలు అయితే మాత్రం వేస్తున్నాను. వాళ్ళకి వేసిన తర్వాత మా హస్బెండ్కి కూడా వేసేసి ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే బాగా వీక్గా ఉన్నారు, అందుకనేసి ముందే టిఫిన్ చేసేసి బ్లడ్ టెస్ట్లు ఇద్దాము, మళ్ళీ ముందు బ్లడ్ ఇచ్చి టెస్ట్ ఇచ్చామనుకో కళ్ళు తిరుగుతాయి ఆకలిగా ఉంటే అనేసి అతనికి కూడా టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు తరిపేసి వాళ్ళకి కూడా ఫ్రెష్ అప్ చేసేసాను అనమాట. మా పాప డ్రై ఫ్రూట్స్ కనీసం 20 మినిట్స్ కూర్చొని తింటుంది అనమాట. 3 బాదం పిక్కలు, 2 ఖర్జూరం, కిస్మిస్, 3 జీడిపప్పు పలుకులు, ఇవి అరగంట 20 నిమిషాలు కూర్చొని పాలు అవి తాగుతుంది అనమాట. అందుకే తను 6కి లేపుతాను. 6కి లేపి బ్రష్ చేసిన తర్వాత 6:20కి అలా కూర్చొని కరెక్ట్గా ప్రతి ఒక్క వేడికి లేస్తుంది అనమాట కూర్చుని ప్లేస్ నుంచి. అప్పుడు స్నానం చేసి రెడీ అవుతుంది. తనకు కొద్దిగా తిండి అయితే మాత్రం చాలా లేట్గా తింటుంది, ఫస్ట్ నుంచి అదే అలవాటు అనమాట. ఇంకా వాళ్ళైతే స్కూల్కి దేబెట్టేసి బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి, కార్తీక మాసం అయిపోయింది కదా, పాపం పిల్లలు ఎప్పుడు పెట్టో చికెను చికెను అడుగుతున్నారు అనేసి వాళ్ళ కోసం అనేసి చికెన్ అయితే తెచ్చాను. చికెను అలాగే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి కొనుక్కొని వచ్చామన్నమాట. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకొని వాళ్ళకి దోశల పిండి అయిపోయింది. ఇంకా ఇడ్లీ పిండి ఉంటే నేను ఒక అట్టు వేసుకొని తినేసాను అనమాట. ఇక్కడ వంట కూడా అయిపోయింది. తన కోసం అయితే బీట్రూట్ ఫ్రై చేశాను అనమాట, బీట్రూట్ క్యారెట్. ఇంకా పిల్లల కోసం అయితే చికెన్ అయితే వండాను అనమాట. చికెన్ కర్రీ కాదు, ఫ్రైలా చేశాను అనమాట, డ్రై ఫ్రై కాదు. ఇంకా చారు పెట్టేసి గిన్నెలన్నీ తోమేసుకుని అన్నం వండేసి ఇప్పుడైతే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత రిపోర్ట్లు అయితే నార్మల్గా ఉన్నాయి, కానీ బాగా నీరసంగా ఉన్నారని సెలైన్ బాటిల్ అయితే పెట్టారనమాట. మార్నింగు నైటు కనీసం ఒక బాటిల్ 3 అవర్స్ ఎక్కింది. అంటే 11కి స్టార్ట్ చేశారు. 11కి స్టార్ట్ చేసి ఇంకా అక్కడైతే కరెక్ట్గా ఇంకా ఇంటికి వచ్చేసరికల్లా కరెక్ట్గా 2:30 అయ్యిందనమాట టైము. అప్పటికల్లా పిల్లలు స్కూల్ నుంచి వచ్చి డ్రెస్సులు చేంజ్ చేసుకొని వంట చేసే వెళ్ళాను కదా, మా ఎదురింటి ఆవిడ మంచి వాళ్ళకి ప్లేట్లలో పెట్టేసి ఇచ్చేసిందంట, తినేశారు. ఇంకా అప్పుడైతే మేము భోజనం చేసామన్నమాట. భోజనం చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ యథావిధిగా పని అయితే చేశాను. పని చేసుకున్న తర్వాత ఓన్లీ మధ్యాహ్నం కూర చారు ఉన్నాయి కాబట్టి అన్నం ఒకటి వండేసి మళ్ళీ తినేసి పరుగో పరుగో అనుకొని మళ్ళీ 7:30 అయ్యేసరికల్లా హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ 10 అయ్యింది, మళ్ళీ వాపస్ వచ్చామన్నమాట. ఇంతేనండి చిన్న వ్లాగ్. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.